సభాధ్యక్షులు మిత్రులు దామోదర్ గారు, అదేవిధంగా మాకు దైవ సమానులు పెద్దలు స్వర్గీయ రోశయ్య గారి 91వ జయంతి ఉత్సవం సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి నిర్వాహకులకు, ఇందులో ముఖ్య భాగస్వాములైనటువంటి ఈరోజు రోశయ్య గారి పేరుతోటి ఏర్పాటు చేసినటువంటి అవార్డు స్వీకరణకి ఇచ్చేసినటువంటి హరిప్రియ అలానే షణ్ముఖ ప్రియ వీరిద్దరికి సోదరిమణులకి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి రోశయ్య గారికి అత్యంత ఇష్టమైనటువంటి వ్యక్తి, గతంలో సివిల్ సప్లైస్ మినిస్టర్ చేశారు. మేము 2009లో శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు రోశయ్య గారితో కలిసి ఈరోజు తెలంగాణ గవర్నమెంట్లో కూడా IT అలానే ఇండస్ట్రీస్ మినిస్టర్గా ఉన్నటువంటి మా కాప్తులు శ్రీధర్ బాబు గారు, అలానే రాజశేఖర రెడ్డి గారికి అత్యంత ఇష్టమైనటువంటి వ్యక్తి, అలానే మా అందరికి కూడా ఒక మంచి మార్గదర్శకుడు పెద్దలు మాజీ రాజ్యసభ సభ్యులు కేవీపీ రామచంద్రరావు గారికి, అదేవిధంగా ఇతర ఆహ్వానితులకి, ఈ కార్యక్రమ నిర్వాహకులు అందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. రెండే విషయాలు చెప్పి నేను ముగిస్తాను. రోశయ్య గారు చాలామందికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సామాజికంగా ఆయన మార్గదర్శకుడు. సమాజంలో ఉన్నటువంటి అనేక పరిస్థితుల్ని ఎవాల్యుయేట్ చేసి అంచనా వేసి దాన్ని ఒక లీగల్ ఫ్రేమ్లోకి తీసుకొచ్చి పరిపాలన ఎలా చేయాలనే దాని మీద ఆయన ప్రత్యేకించి ఒక పొలిటికల్ ట్రైనింగ్ సెంటర్ పెట్టకపోయినప్పటికీ కూడా కొన్ని వేల మందికి ఆయన మార్గదర్శకత్వం చేశాడు. అందులో ఎంతో కొంత ఆయన దగ్గర కష్టపడి నేర్చుకున్నటువంటి వేల మందిలో నేను కూడా ఒకడిని. ఒక గ్రామీణ ప్రాంతంలో అగ్రికల్చర్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినటువంటి నేను రెండుసార్లు ఎమ్మెల్యేగా కానీ, అలానే లోకల్ బాడీస్లో మండల ప్రెసిడెంటు, జెడ్పీటీసీగా ఇవాళ కూడా రాజకీయాల్లో కొనసాగుతున్నాం అంటే అది కేవలం రోశయ్య గారి చూపించినటువంటి మార్గదర్శకత్వమే అనేది నేను జన్మజన్మలకే చెప్తాను. అయితే నేనే కాదు, ఉమ్మడి రాష్ట్రంలో ఆయన చేసినటువంటి సేవ అది వెలగట్టలేనిది. ఒక పరిపాలన చట్టబద్ధంగా క్రమశిక్షణతోటి ఎలా చేయాలనేది ఒక తనదైనటువంటి ముద్ర వేసి సమాజానికి వెలగట్టలేని సేవ చేసినటువంటి వ్యక్తి. ఆయన పేరుకు ఉండేది గోకుల్ భవన్ అమీర్పేటలో ఆయన ఇంట్లో అయినప్పటికీ కూడా సమాజంలో ప్రజల మధ్యలో గడపటం కానీ, ట్రైన్లోనే ఎక్కువ సమయాన్ని ఆయన జర్నీస్ చేస్తూ గడిపాడంటే ప్రజలకి ఎంత సేవ చేశాడనేది నేను ప్రత్యేకించి చెప్పాల్సినటువంటి అవసరం లేదు. అలాంటి గొప్ప వ్యక్తి, అన్నిటికీ మించి కాంగ్రెస్ పార్టీకి దగ్గర దగ్గర ఒక 4 తరాలకు ఆయన చాలా సందర్భాల్లో ఆఖరికి రాజశేఖర రెడ్డి గారు లాంటి వ్యక్తులకు కూడా మంచి పేరు రావడానికి కారణం రోశయ్య గారే. అయితే దురదృష్టం ఏంటంటే ఇంత గొప్ప వ్యక్తికి ఉమ్మడి రాష్ట్రాల్లో ఆయన మరణానంతరం రావాల్సినటువంటి గౌరవం వచ్చిందనేది నేనని కాదు, రోశయ్య గారి అభిమానులు కానీ ఆత్మీయులు కానీ ఎవరికి లేదనేది నాకున్నటువంటి ఆలోచన. ఇంత సమాజానికి సేవ చేసినటువంటి వ్యక్తి ఇవాళ పెద్దలు శ్రీధర్ బాబు గారు ఉన్నారు, పెద్దలు కేవీపీ గారు ఉన్నారు. ఇవాళ మన కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలోనే తెలంగాణలో కూడా ప్రభుత్వం ఉంది కాబట్టి అటు ఆంధ్రప్రదేశ్లో కానీ జగన్ అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ తరఫున ఇక్కడ తెలంగాణలో కూడా సరైన గౌరవం దక్కలేదనేది నా తాలూకా అభిప్రాయం. దీన్ని సవరణ చేస్తూ రోశయ్య గారి పేరుతోటి ఏదో ఒక స్మృతివనం ఏర్పాటు చేయాలని చెప్పి నేను నిజాయితీగా, నేను ఎందుకు చెప్తున్నా అంటే రోశయ్య గారు ఏం పేదవాడు కాదు, ఆయన డబ్బులు ఆశించినాడు కాదు, ఒక మాటతోటి ఆయన జ్ఞానంతో కొన్ని వేల కోట్లు సంపదను సృష్టించిన వ్యక్తి. మాలాంటి వాళ్ళకి మీలాంటి చాలామంది కూడా ఆయన సహాయం చేసిన వ్యక్తి. కోటి రూపాయలు 2 కోట్లు, కానీ అది ప్రభుత్వం చేస్తే విలువ, అది గౌరవం. ఆయన చనిపోయినప్పుడు కూడా మేమంతా ఆ రోజు రోజుల్లో ఆయన చనిపోయిన బాధ అయితే, ఆ రోజు తెలంగాణలో ఉన్నటువంటి ప్రభుత్వం సరిగా ట్రీట్ చేయలేదనే బాధ కాంగ్రెస్ వాదులుగా మీరందరూ కూడా బహుశా పడినటువంటిది, దాన్ని సరిచేస్తారని చెప్పి, అలానే మాకు రేపే ఎప్పుడైనా సరే ఆంధ్రాలో అవకాశం వస్తే ఖచ్చితంగా నిండు హృదయంతో రోశయ్య గారికి ఏ విధంగా తరతరాలుగా గుర్తుండే విధంగా మాకు చేతనైనటువంటి ఉడత సహాయం మేము కూడా చేస్తామని చెప్పి సవినయంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో నేను ఈ సందర్భంగా ఈ విధంగా ప్రస్తావించినందుకు నన్ను అన్యథా భావించొద్దని చెప్పి వేడుకుంటూ సెలవు తీసుకుంటాను.